గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఏ- ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అయితే ఇప్పుడు ఉన్న పరిస్- పరిస్థితుల ప్రకారంగా అయితే జగన్మోహన్ రెడ్డి చేయగలడని చెప్పేసి మాకు పూర్తి నమ్మకం అయితే ఉందన్న.
ఆ.
ఎందుకంటే ఆ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, Pawan Kalyan అవ్వచ్చు, ఇది వరకు వాళ్ళు చేసింది ఏంటి, ఆ కుట్రలు అవన్నీ మనకు తెలిసిందే. ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఇది వరకు పెన్షన్లు అవ్వచ్చు, ఇప్పుడు ఆ, ఈ Pawan Kalyan వచ్చాడంటే కన్ఫర్మ్ గా డెఫినెట్లీ అది చేయలేడు.
ఉమ్. ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి మీద చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. అంటే కరెంట్ బిల్లులు ఎక్కువ వస్తున్నాయని. సో గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు వందలు వచ్చేది, ఇప్పుడు పన్నెండు వందలు, పదిహేను వందలు, రెండు వేలు దాకా వస్తున్నాయి అంటున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి బ్రో?
దాని మీద అభిప్రాయం అంటే ఇంకేం లేదు బ్రో ఇక్కడ.
ఉమ్. ఇప్పుడు ఆర్బీఐ కార్యాలయం లేదు కదా ఆంధ్రలో, మరి దాన్ని మీరు ఎలా చూస్తున్నారు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరి లేదు కదా, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఉమ్, ఉమ్.
ఓకే, ఉద్యోగ అవకాశాలు అవన్నీ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ లో?
ఉద్యోగ అవకాశాలు అయితే మళ్ళీ జగన్ వస్తేనే మనకి ఏదైనా ముందుగా తీసుకెళ్ళడానికైనా మనకి జగన్ వల్లైనా సాధ్యమవుతుంది.
ఉమ్. మరి నవరత్నాలు అనే పథకాలు పెట్టాడు కదా, సో అన్ని hundred percent hundred percent publish అయినాయి అంటున్నారా?
ఆల్రెడీ అవన్నీ తీర్చేశాడు కదా. నెక్స్ట్ మళ్ళీ మనకి జగన్ వస్తేనే కంటిన్యూస్ గా ఈ నవరత్న పథకాలు ఏవైతే ఉన్నాయో ఇంకా అభివృద్ధి చెందడానికైనా దేనికైనా ఒక జగన్ అనే వ్యక్తి వస్తేనే సాధ్యమవుతుంది.
ఉమ్.
రాజధాని నిర్మాణం అవుతుంది అతని వల్ల నెక్స్ట్ మరి ఐదేళ్ళ.
డెఫినెట్లీ ఇంకా మన అభివృద్ధి అభివృద్ధి చెందాలన్నా సరే ఏదైనా చేయాలన్నా కానీ జగన్ వస్తేనే మనకు సాధ్యమవుతుంది బ్రో.
ఉమ్. ఇప్పుడు జగన్ గారు ఇండస్ట్రీస్ కానీ కంపెనీస్ కానీ ఏమైనా తీసుకొస్తారు అనుకుంటున్నారు మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే?
ఎస్, ఇప్పుడు స్టూడెంట్ కి మెయిన్ ఏంటంటే స్టూడెంట్స్ కి ఆ, చెప్పాలంటే ఇప్పుడు మనకి కాలేజెస్ అవ్వచ్చు చాలా కడుతున్నారు. ఇప్పుడు మనకి వాలంటీర్స్ అవ్వచ్చు, వాళ్ళకి జీతాలు కానీ అన్ని ఆల్మోస్ట్ మనం చూసుకుంటే సచివాలయాలు ఇవన్నీ చాలా ఉన్నాయి.
ఆ.
సో వాళ్ళు ఎగ్జాంపుల్ గా తీసుకుంటే చాలా మందికి ఇప్పుడు పెన్షన్ చూసుకుంటే ఆ, ఐదు విడతల కింద చేసేస్తున్నాడు.
ఉమ్.
మరి పద్దెనిమిది వేలు ఇస్తున్నాడు సం- ఆ, సంవత్సర సంవత్సరానికి మహిళ మహిళలకి, నలభై నలభై సంవత్సరాల దాటిన వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
అలా చూసుకుంటే ఆ, ఆ, ఇది ఇది వరకు చూసుకుంటే చంద్రబాబు నాయుడు చూసుకుంటే ఆ, చంద్రబాబు నాయుడుతో పోలిస్తే జగన్ చేసిన రెట్టింపు అయితే చాలా ఉంది నాకు. సో నేను జగన్ ఫ్యాన్, అందుకోసం నేను చెప్తున్నాను.
ఓకే అన్న, ఇప్పుడు జగన్ గారు మళ్ళీ గెలిస్తే మరి ఎలాంటి అభివృద్ధి చూడబోతున్నారు నెక్స్ట్?
జగన్ గారు గెలిస్తే ఇంకేం చూడడానికి ఏముందన్న, ఇంకా మనం ఇంకా ఆలోచించడానికి ఇంకేం లేదు ఇంకా.
ఓకే, అంటే రీసెంట్లీ jagan గారిపై రాళ్ల దాడి కొట్టారు, రాయితో కొట్టారు కదా, సో దాని మీ అభిప్రాయం, మీరు దాన్ని ఎలా చూస్తున్నారు అనుకుంటున్నారు?
దాని గురించి మనం అడిగి
చెప్పేసేయండి, ప్రాబ్లం లేదు, నీకు ఏమనిపిస్తే అది చెప్పండి.
ఓకే, జ- అది ఆ రాళ్ళదాడి అంటే బ్రో ఇప్పుడు మనకి ఉంటారు కదా మన ఎగెనెస్ట్ గా కార్యకర్తలు అంటే ఎవరైనా ఉంటారు మనకి. మనం ఒక గెలుస్తున్నామంటే మనకంటూ వా- కిందకి లాగడానికి ఎవరో ఒకరు ఉంటారు కదా. సో వాళ్ళు ఎగ్జాంపుల్ గా ఏదో చేసుకొని అలా రాయి రాయిదాడి చేయడం జరిగింది.
ఉమ్. సో పూర్తిగా ఇప్పుడు దాన్ని సమర్థించు ఆ, సమర్థిస్తున్నారు మీరు.
ఎస్.
ఓకే బ్రో, ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ అంటే ఆ, ఒక క్వశ్చన్ మర్చిపోయాను. పిల్లలకు నాడు నేడు కింద స్కూలింగ్ డెవలప్మెంట్స్ కానీ ఆ ఇంగ్లీష్ మీడియం మాట్లాడేది అవన్నీ నిజం అనుకుంటున్నారా? నిజంగానే ఉన్నాయా? ఎలా ఉన్నాయా స్కూలింగ్ డెవలప్మెంట్ నాడు నేడు?
స్కూల్ డెవలప్మెంట్ చూసుకుంటే మనం ఆ ఎక్కడ చూసుకున్నా హైలైట్ అన్నావు, పిచ్చ క్లాస్ చెప్పాలంటే జగన్ ఒక విధంగా చెప్పాలంటే స్కూల్స్ అవ్వచ్చు, కాలేజ్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అన్ని కూడా చూసుకుంటే చాలా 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 ఎక్సలెంట్ గా చేస్తారు.
సో ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం పెట్టడం చాలా మంది వ్యతిరేకించారు కదా, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
అంటే Pawan Kalyan గారు ఆ, అదేవిధంగా చంద్ర- చంద్రబాబు నాయుడు గారు పవన్ ఇంగ్లీష్ మీడియం ను పెట్టడము తెలుగులో ఉండాలి అన్నట్టు మాట్లాడారు కదా, కేసు కింద పెట్టారు హైకోర్టులో. సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు? ఓకే, ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం అయితే జగన్ అన్న పక్కా డెఫినెట్.